గ్రూప్ వన్కు సంబంధించి రిజల్ట్ వచ్చింది, ర్యాంకులు ఇచ్చిండ్రు, అంతా అయిపోయింది. కానీ నిరుద్యోగులు మాత్రము పెద్ద ఎత్తున వాళ్ళ గొంతు వినిపిస్తా ఉన్నారు. పెద్ద స్కామ్ జరిగింది. గ్రూప్ వన్ ఆ పరీక్ష రాసిన తర్వాత వచ్చిన ఇచ్చిన రిజల్ట్ ఏవైతే ఉన్నాయో ఆ రిజల్ట్లో పెద్ద స్కామ్ జరిగింది అని చెప్పేసి ఆ నిరుద్యోగులు ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. జేఏసీ జనార్దన్ అని ఉన్నాడు, నిరుద్యోగ జేఏసీ జనార్దన్ అని ఉన్నాడు. అన్నతో మాట్లాడదాం. అసలు ఏంది కథ, ఏంది, ఏం స్కామ్ జరిగింది అని ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే అక్క. బాగున్నాం అక్క.
దాదాపు ఎవ్వరు కనబడతలేరు, జనార్దన్ అన్న ఒక్కడే ఎందుకు కనబడుతుండు బయట వీడియోలు? అంటే నీకు ఒక్కనికే ఉన్నదా కడుపు నొప్పి, వేరేటోళ్ళకి ఎవరికి లేదా?
కడుపు నొప్పి అందరికి ఉంది కనుక ఏంటంటే ఫస్ట్ నుంచి తిరిగింది మేమే కాబట్టి దీనిపైన గట్టిగా అవగాహన ఉంటుందని మాట్లాడడం అనేటటువంటిది అందరికి మన స్టూడియో వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి ఆ విధంగా మేము ముందుకు వస్తున్నాం. ఇంకా దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే ఇందులో గ్రూప్ వన్ అనగానే ఏంటంటే చాలా మంది ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు బయటికి రాలేరు. ఇంకొకటి ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ కాగానే చాలా మంది ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఇక నోటిఫికేషన్స్ వీళ్ళు జాబ్ క్యాలెండర్ ఇస్తాని ఇవ్వలేదు కాబట్టి ఇక మాకేం పని ఉంది, నిరుద్యోగ భృతి అన్న ఇవ్వలేదు, ఇక్కడ ఖర్చులు పెట్టుకుని ఉన్నామంటే తల్లిదండ్రులకు భారం, అశోక్ నగర్ నుండి ఏం చేయాలి అని చాలా మంది వెళ్ళిపోయారు. దానికి తోడు ఇటు ఎంప్లాయీస్ ఉండడం దీంట్లో. ఇక మళ్ళా ఇంకొకటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడిన వాళ్ళ మీద టార్గెట్లు చేయడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక ఎట్లా మేము తెగిడిచి ముందుకు వచ్చినాం, తెగబడ్డానికి తెడ్డేలింగం అన్నట్టు ఇక మేమే ముందుకు వస్తున్నాం అనమాట. అంతేగాని మేము ముందు వస్తున్నాం అంటే ఏదో ఎవరికి నొప్పి లేదు, ఎవరికి నొప్పి ఉన్నా మేము మాట్లాడతామని కాంగ్రెస్ వాళ్ళు అనుకోవద్దు.
కానీ మీ వెనకే వాళ్ళ నుండి నడిపిస్తుంటారు కావాల్సుకొని.
ఇది కూడా చాలా మంచి ప్రశ్న అక్క. ఎందుకంటే మేము మాట్లాడినప్పుడు అదే మాట మాట్లాడారు.
ఇప్పుడు గతంలో చూసినాము, ఎవరు వాళ్ళ వాయిస్ ఎక్కువ వినిపించినా వీళ్ళ వెనుక వేరే పార్టీలు ఉన్నారు, ప్రతిపక్షం నాయకులు ఉన్నారనే ముచ్చట బయటకు వస్తుంది కాబట్టి నేను ఈ క్వశ్చన్ వేసిన మిమ్మల్ని.
ఈ క్వశ్చన్ మేము అదే చెప్తున్నాం. ఇంకా గతము ప్రతిపక్షం అనేటటువంటిది ఫస్ట్ నుంచి వినపడుతుంది, ఎవరు మాట్లాడినా గతంలో ప్రతిపక్షం అని. దానికంటే కూడా నిన్న కాక మొన్ననే హెచ్సియు పంచాయతీ అయిపోయింది, సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్లో ఏం చెప్పింది, స్టే ఇచ్చింది. కానీ వాళ్ళు కొట్లాడేటప్పుడు ఏం చెప్పారు, ప్రభుత్వం మీ వెనక ప్రతిపక్షం ఉందన్నారు.
అవును.
అది స్టేట్ యూనివర్సిటీ కాదు, ఆడ ఉస్మానియా యూనివర్సిటీ లెక్క అన్ని విద్యా అన్ని పార్టీల విద్యార్థి సంఘాలు ఉండవు, అన్ని కులాల కుల సంఘాలు ఉండవు. వాళ్ళకి ఏమున్నా కానీ ఒక ఎస్ఎఫ్ఐ, ఒక A B V P, Ambedkar student association, left వింగ్సే ఉంటాయి. ఈ సంఘాలు కూడా దేశవ్యాప్తంగా ఉండేటటువంటివే. ఈ అల్ల ఉన్న యూనివర్సిటీ సంఘాలు అన్ని సెంట్రల్ యూనివర్సిటీలలో ఆల్మోస్ట్ ఉంటాయి. అంబేద్కర్ స్టూడెంట్ యూనియన్ అయితే రోహిత్ వేముల గారు చనిపోయినాక అన్ని సెంట్రల్ యూనివర్సిటీలలో పోయారు. ఎందుకంటే సెంట్రల్ యూనివర్సిటీలలో ఎస్సీ ఎస్టీ బీసీ పాపులేషన్ ఎక్కువ, స్టూడెంట్స్ ఇది ఎక్కువ ఉంది కాబట్టి. అలాంటి కాడ వాళ్ళు మేజర్గా నేషనల్ ఇష్యూస్, ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి సమస్యల గురించే కొట్లాడతారు. రీజనల్ సమస్యల పైన చాలా తక్కువ, వాళ్ళకు రీజనల్ పార్టీలతోటి సంబంధాలు చాలా తక్కువగా ఉంటాయి.
అలాంటి వాళ్ళకు కూడా ఈడ ప్రతిపక్షాలు వచ్చి ఉన్నాయి, గుంట నక్కలు ఉన్నాయి అన్నారు.
అడిగి పోతే అదే చెప్పారు విద్యార్థులు కూడా.
నిన్న నిన్న నక్కలు చనిపోయినాయి హాస్టళ్ళలోకి వచ్చి. అంటే ఈడ ప్రభుత్వ వైఖరి ఏముందంటే వాడు ఎక్కడోనన్నా కానీ అమెరికా వాడు మాట్లాడినా అక్కడ పోయి ఇక్కడ ఉన్నటువంటి వాడు తెలుగువాడు మాట్లాడినా ఇక్కడున్న ప్రతిపక్షాలు అక్కడ ఉన్న తెలుగు సంఘాలతోటి మాట్లాడిస్తున్నాయి, దాన్ని కూడా ప్రతిపక్షాలు చేపిస్తున్నాయి, ప్రతిపక్షాల కుట్ర అంటారు. ఇది
ఈజీగా ప్రతిపక్షం మీదకి తోసేసి ఏ ఇష్యూ అయినా, ఇప్పుడు మీరు గ్రూప్ వన్ పెద్ద స్కామ్ జరిగింది అని చెప్పేసి మీరు ఒక్కరితో కాకుండా ఇంక అందరు పెద్ద ఎత్తున బయటకు వచ్చినా కూడా మీ వెనక ప్రతిపక్షమే ఉంది అంటారు, చేతులు దులిపేసుకుంటారు.
అందుకే మేము ఏం చెప్తున్నాం అంటే పార్టీలకు, కాంగ్రెస్కి అధికార పార్టీకి మీరు దాటవేయడానికి ప్రతిపక్షాలు ఉన్నాయని చెప్పుకొని ఏదో ప్రజలలోకి పోయి వీళ్ళు మేము చక్కగా చేస్తుంటే ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయని మీరు అట్లా అనుకోని బయటపడుతుందుకు ప్రయత్నం చేస్తే చేయరి, కానీ దీనికి తగ్గ మూల్యం చెల్లించుకోక తప్పదు. ప్రతిపక్ష పాత్ర మీరు పోషించలే కాబట్టి ప్రతిప అప్పుడు మీకు ప్రతిపక్షం అంటే ఏందో తెలియట్లేదు. ఆ రోజు మీరు కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తే వాళ్ళ ప్రతిపక్ష పాత్ర ఏంది లేదని తెలిసేది. ఇప్పుడు కన్న తల్లికి ఉన్న ప్రేమ సవితి తల్లికి ఉండదు, పేగు బంధానికి ఉన్న బంధం కత్తెర బంధానికి ఉండదు. నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషించలే కాబట్టి ఈరోజు నీకు ప్రతిపక్ష పాత్ర విలువ తెలియక దాన్ని రాజకీయంగా మాట్లాడుతున్నావు. అందుకనే మీరు ఫస్ట్ మొదట అడిగిన ప్రశ్నకు ఏంటంటే మేము ఒక్కళ్ళం ఎందుకు వస్తున్నాం అంటే మా మీద రాళ్ళు వేసినా, గన్నెట్ రాళ్ళు వేసినా, బండ రాళ్ళు వేసినా మేము తట్టుకుంటాం. ప్రతి ఒక్కరి మీద వచ్చిన నీ వెనక ప్రతిపక్షం ఉన్న, నీ వెనక బి బండి సంజయ్ ఉన్నాను, నీ వెనక ఈటల రాజేందర్ ఉన్నానుకో, నీ వెనక హరీష్ రావు ఉన్నాను, నీ వెనక దాసోజు శ్రవణ్ ఉన్నాను, నీ వెనక కేటీఆర్ ఉన్నాను, కేసీఆర్ ఉన్నాను, నీ వెనక డబ్బుల మూటలు ఉన్నాయంటే అందరూ భరించలేరు దీన్ని. ఎందుకంటే ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు కూడా దీన్ని భరించలేరు. అది విషయం. ఎందుకంటే మేము కూడా మేజర్గా రావడానికి ఏంటంటే మాకు ఒక నేపథ్యం ఉన్నది. అదేంటంటే ఎస్ఎఫ్ఐలో చేసినటువంటి ఒక నేపథ్యము, ఆడ కూడా ఆషామాషిగా ఏం లేదు, మేము గట్టిగా చేసిన వాళ్ళం. ఇంకా మాకు కరెక్ట్గా ఇది కనుక ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసి ఉంటే మిమ్మల్ని రెండు నిమిషాలలో ఎట్లా ఆట ఆడియాలని సమస్యను జాతీయ స్థాయిలో తీసుకుపోవాలని తీసుకుపోతాం. ఇది ఏందాకంటే ముఖ్యంగా వీళ్ళు ఇచ్చినటువంటి రిజల్ట్లో మొత్తం అవకతవకలు. ఈ అవకతవకలకు మేము ఎవిడెన్స్లు ఇచ్చినాం. మేము ఇచ్చినటువంటి ఎవిడెన్స్లు ఆషామాష ఎవిడెన్స్లు కాదు. ఈరోజు గ్రూప్ వన్కి ప్రిపేర్ అవ్వడానికి ఐఐటిలో అడ్మిషన్సే గొప్ప అని చెప్పుకుంటారు. ఐఐటిలో వెళ్ళినాక వాళ్ళ పాస్అవుట్ కూడా కాలేజ్ టాప్ టాపర్స్గా పాస్అవుట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అయ్యి మంచిగా రెండు మూడు సార్లు ఇంటర్వ్యూలు చేసి మంచి మార్క్స్ తెచ్చుకున్నటువంటి వాళ్ళకు కూడా ఈరోజు ఈ స్టేట్ సివిల్ సర్వీస్లో చాలా తక్కువ మార్కులు వేసారు. ఈరోజు మొన్న నిన్న మొన్న బీటెక్ అయిపోయిన వాళ్ళకు, నిన్న మొన్న ఎంబీబీఎస్ అయిపోయిన వాళ్ళకు, టెక్నికల్ సబ్జెక్ట్ చదివి ఈ సబ్జెక్టుకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు మూడు నెలల సిలబస్ పైనే అవగాహన ఉండనటువంటి వాళ్ళకు వాళ్ళను ఈరోజు నువ్వు స్టేట్ టాపర్లుగా తీసుకొచ్చినావు. ఏ విధంగా వచ్చిరని మేము అడుగుతున్నాం.
నీ మూడు నెలల్లో సిలబస్ చదవగలుగుతావా? మూడు నెలల్లో చదివి ప్రాక్టీస్ చేసి అన్నీ వస్తే మరి మూడేళ్ల సంది చదివిన పరిస్థితి ఏం కావాలి? మరి వాడు చదవలేదా? వీళ్ళందరూ రోడ్ల మీదనే తిరిగిరా? జనార్దన్ అంటే రోడ్ల మీద తిరిగిండు, ఇంకో పది మంది అంటే రోడ్ల మీద కెమెరాల ముంగట కనిపించాలని తిరిగిండు అనుకున్నాను.
జనార్దన్ రోడ్ల మీద తిరిగిండా?
నువ్వు నువ్వు బి నువ్వు కాంగ్రెస్ అంటే అనుకోవచ్చు, నేను అన్నా నువ్వు అన్నా నేను స్వీకరిస్తా, సరే నువ్వు అట్టాను సరే, ఒక్కరికి వేస్తావు అపవాదు, ఇద్దరికి వేస్తావు, ముగ్గురికి వేస్తావు. ఇవాళ ప్రిపేర్ అయిన వాళ్ళు అందరూ ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు? ఇవాళ అందరూ కూడా ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఎందుకు మాట్లాడడానికి ఇవాళ సన్నద్ధమైన? నిన్న మొన్నటి వరకు అడ్వకేట్ కేసు తీసుకోనన్న వాళ్ళు ఇవాళ మేము ఇచ్చిన ఎవిడెన్స్లకు అవాక్కయి ఇవాళ రిజల్ట్ ఈ కేసులు తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఈ బలమైన ఆధారాలను చూపిస్తున్నాం.
అంటే కావాల్సుకొని కావాల్సుకున్న వాళ్ళకు మార్కులు వేసిండ్రు అనుకోవచ్చా? అంటే
ఇది మరి అట్టనే వేసిర్రు అన్నట్టు అనిపిస్తుంది మాకు. ఎందుకంటే పక్క పక్క వాళ్ళకి సేమ్ మార్క్స్ రావడం ఏంది? ఒక పక్క పక్క వాళ్ళకు ఒక జీ డిఫరెన్స్ లేకుండా జీరో పాయింట్ ఫైవ్ తోటి రావడం, పక్క పక్క వాళ్ళకు one point one mark difference రావడం, పక్క పక్క వాళ్ళకు టూ మార్క్స్ డిఫరెన్స్ రావడం అనేటటువంటిది అట్లనే ఉంది. ఈరోజు మీకు మేము సవాల్ ఇసురుతున్నాం. ఇగో మా దగ్గర ఉన్నటువంటి ఈ ఎవిడెన్స్ ఉంది. ఈ ఎవిడెన్స్లో మేము నీ ఎయిటీన్ సెంటర్ నైన్టీన్ సెంటర్లో ఎక్కువ మార్కులు ఎట్లా వచ్చినాయి, ఎక్కువ మంది ఎందుకు సెలెక్ట్ అయ్యారు, నీకు ప
ఎయిటీన్ సెంటర్ నైన్టీన్ సెంటర్ అంటే అంటే నెంబర్స్ ఇచ్చుకుంటా పోతారా సెంటర్స్కి?
ఇప్పుడు మొత్తం ఏందాక మొత్తం ఇక్కడ హైదరాబాద్ సరౌండింగ్లో సెంటర్స్ ఇచ్చారు. అది కూడా ఎందుకు ఇచ్చారు అంటే గ్రూప్ వన్ ఎగ్జాము అప్పటికి గత ప్రభుత్వంలో టెన్త్ క్లాస్ పేపర్స్ లీక్ అయినాయి. ఇది గ్రూప్ వన్ కాబట్టి ఎవడన్నా లీక్ చేయొచ్చు. ఇక్కడే ఉంటే ఏంటంటే మాకు సెంట్రల్ ఫోర్స్ ఉంటుంది, అన్ని సెక్యూరిటీ ఫోర్సెస్ ఎక్కువ, ఇక్కడ ఎక్కువ ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి ఈ హైదరాబాద్ చుట్టుపక్కలని ఇచ్చారు. ఇచ్చి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇచ్చారు. ఎగ్జామ్ పెట్టేటప్పుడు కూడా హైదరాబాద్కు మొత్తాన్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇచ్చిర్రు. సెంటర్ చుట్టూ కాదు, హైదరాబాద్కు మొత్తానికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇచ్చారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేశారు.
అన్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టి ఎగ్జామ్స్ కండక్ట్ చేసిండ్రు. ఇంటి దొంగని ఈశ్వరుడు అట్టలేరు అన్నట్టు అన్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టి అంత పకడ్బందీగా ఎగ్జామ్స్ పెట్టినప్పుడు కూడా మార్కులు గిట్లా వచ్చినాయి అంటే ఏందన్నట్టు.
అదే చెప్తున్నాక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినా నీ సెంటర్లలోకి కొంగుళ్ళల్లో ఆడపిల్లలు చిట్టీలు తీసుకుపోయారు, అది పేపర్లలో వచ్చినాయి.
దొరికిండ్రు కదా. అవు
తర్వాత నువ్వు అట్లా పెట్టినా చాలా సెంటర్లు ఆగమాగం జరిగినాయి. ఈ చుట్టూ సరౌండింగ్లోనే నువ్వు నలభై ఆరు సెంటర్లు పెట్టినావు హైదరాబాద్ సరౌండింగ్లో. ఈ నలభై ఆరు సెంటర్లలో ఎగ్జామ్ పెడితే only centre code eighteen, centre code నైన్టీన్లో ఎక్కువ మంది ఎందుకు సెలెక్ట్ అయ్యిర్రు, ఎక్కువ మంది క్వాలిఫై అయ్యిర్రు. ఎక్కువ మందికి క్వాలిఫై అయిన వాళ్ళ దాంట్లో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై మధ్యలో వచ్చినాయి. నాలుగు వందల యాభై ఐదు వందల యాభై అని మీరు అడిగితే ఇవాళ స్టేట్ టాపర్కు ఐదు వందల యాభై, ఐదు వందల యాభై నుంచి నాలుగు వందల యాభైకి మధ్యలో చూస్తే ఆరు వందల పైచిలకు ఉన్నారు. ఉన్న పోస్టులు ఐదు వందల అరవై మూడు. ఈ ఆరు వందల పైచిలకు ఉన్నటువంటి వాళ్ళే ఈ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు గ్రూప్ వన్ వచ్చే అవకాశం ఉంది. నాలుగు వందల యాభై తక్కువ ఉన్నేటోళ్ళకు గ్రూప్ వన్ వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ.
ఇక వాళ్ళే కొట్టుకోపోయినరు కదా.
రావు. నాలుగు వందల యాభై కిందనే పైననే వస్తాయి కానీ కింద రావు. ఈ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై మధ్యలో ఒక ఆరు వందల పైచిలుకుంటే ఈ పైచిలుకున్న వాళ్ళ దాంట్లో ఎక్కువ మంది ఈ సెంటర్ ఎయిటీన్ సెంటర్ నైన్టీన్ నుంచే వచ్చారు. ఎందుకు వచ్చారు? ఈ ఎయిటీన్ నైన్టీన్ సెంటర్ నుంచే ఓసీలు ఎక్కువ పోయిర్రు. ఎందుకు పోయిర్రు
అంటే ఇది ఒక రకంగా ఆలోచిస్తే ఈ మార్కులు ఇచ్చేటప్పటికే కాదు, అది ఆల్ టికెట్ అలాట్ చేసేటప్పటికి, సెంటర్లు అలాట్ చేసేటప్పటికే జరిగిందేమో అని అనిపిస్తుంది కదా ఇదంతా చూస్తూ ఉంటే.
ఇప్పుడు వాళ్ళు కొన్ని జంబ్లింగ్స్ అని చెప్పిర్రు. ఆ జంబ్లింగ్ అనే దాంట్లో ఎటనైనా చేసుకోవచ్చు. ఆ జంబ్లింగ్ చేసే దాంట్లో నీకు కావాల్సిన వాళ్ళని జంబ్లింగ్ చేసి ఆ సెంటర్లో లేచినావా అనేటటువంటిది ఈ మార్కులు వచ్చినాక చాలా డౌట్లు ఉన్నాయి. ఈ డౌట్లు వాళ్ళు నివృత్తి చేయాలి. ఎందుకు నివృత్తి చేయరు? మేము నువ్వు మేము అడిగినప్పుడు వరకు కూడా నువ్వు వెబ్ వెబ్ నోట్లోకి పెట్టలేదు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లోకి వెబ్ నోట్ పెట్టలే. ఆ వెబ్ నోట్ పెట్టినప్పుడు కూడా మేము ఏం అడిగినాం? నువ్వు జిఆర్ఎల్ ఇవ్వకుండా నువ్వెందుకు రీకరెక్షన్ పోతున్నావు అని అడిగినాం. ఆ జిఆర్ఎల్ మేము అడిగితే పెట్టినావు, మేము లొల్లు చేస్తే పెట్టినావు, మేము కోర్టుల కేసేస్తే పెట్టినావు. రాసినటువంటి మెయిన్స్ రాసిన వాళ్ళు అందరి మార్కులు పెట్టమని అడిగితే అప్పుడు నువ్వు మార్కులు పెట్టినావు. అది ఉగాది పండుగ రోజు సెలవు దినాలలో.
అవును.
ఎందుకు పెట్టినావు ఇట్లా? మేము అడగకముందు ఎందుకు పెట్టలేదు? ఇవన్నీ మాకు డౌట్లే. మా డౌట్లన్నింటినీ నువ్వు పెడుతున్నావు. నువ్వు పెట్టిన దాంట్లో ప్రతి దాంట్లో తప్పులే. నువ్వు ఫస్ట్ వెబ్ నోట్లో పెట్టిన దాంట్లో యూనివర్సిటీ ప్రొఫెసర్లను తీసుకొస్తున్నావు, ప్రొఫెసర్స్ డిగ్రీ ఇంటర్ నుంచి డిగ్రీ క్వాలిఫై అయినటువంటి ప్రొఫెసర్లను తీసుకొచ్చినావు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్. తర్వాత యూపీఎస్సీ స్టాండర్డ్స్లు ఉన్న వాళ్ళని యూపీఎస్సీ పేపర్ కరెక్షన్ దిద్దిన వాళ్ళని అన్నావు, అది చేయలే. దాని తర్వాత రెగ్యులర్ వాళ్ళని అన్నావు, రిటైర్డ్ వాళ్ళని తెచ్చినావు. దాని తర్వాత నువ్వు చెప్పినట్టు అటు కొన్ని సబ్జెక్టులకు ఇచ్చినావు, కొన్ని సబ్జెక్టులకు ఇవ్వలే, అలా దొరికినావు. నువ్వు దిద్దినటువంటి హాలిడేస్ నైంటీ డేస్ అన్నావు, నైంటీ డేస్ లేవు, హాలిడేస్ ట్వంటీ హాలిడేస్ వచ్చినాయి. మూడు నెలలకు ఒక ఒక సండే, మూడు సండే, వారానికి నాలుగు సండేలు, ఒక సెకండ్ సాటర్డే కలిపితే ఐదు, మూడు నెలలు పదిహేను, దసరా అప్పుడు సంక్రాంతి వచ్చింది, క్రిస్మస్ వచ్చింది, ఇవన్నీ కలిపితే ఇరవై రోజులు, డెబ్బై రోజులే దిద్దిచ్చినావు.
నెలకు ఐదు.
ఈ డెబ్బై రోజులల్లో ఎట్లా దిద్దిర్రు? ఒక్కొక్క సబ్జెక్ట్కు నువ్వు చాలా తక్కువ మందిని పెట్టినావు. ఫస్ట్ ఫేజ్కు సెకండ్ ఫేజ్ కాల్ని పెట్టినావు, క్లారిటీ లేదు, ఎంతమంది ప్రొఫెసర్లను పెట్టినావు. అందరితోటి మళ్ళీ ఫస్ట్ ఫేజ్ దిద్ది చాలాతోటి మళ్ళీ సెకండ్ సెకండ్ ఎవాల్యుయేషన్ చేసినావు, క్లారిటీ లేదు. నువ్వు ఇచ్చినటువంటి రిజల్ట్లో ఫస్ట్ ఫేజ్ మల్టీ జోన్ వన్కు మల్టీ జోన్ వన్కి ఎంత ఉన్నారు ఎస్సీలు, ఎస్టీలు, ఈడబ్ల్యూఎస్, ఓసీలు అనేది కూడా చెప్పలే. ఇవన్నీ ఒక తోకలు అల్ల దొరికినావు కాబట్టి ఎమ్మటే దాన్ని తీసేసినావు. ఇప్పుడు ఇచ్చినటువంటి నువ్వు జీఆర్ఎల్లో కూడా చాలా ఒక తోకలు దొరికినాయి. ఎట్లా దొరికినాయి అంటే వీడు ఇచ్చినటువంటి వీళ్ళు ఇచ్చినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చినటువంటి రిజల్ట్లో మాకు సేమ్ హాల్ టికెట్స్ ఉన్న వాళ్ళకి చాలా మందిని తక్కువ సేమ్ మార్క్స్ వచ్చినాయి. పక్క పక్క హాల్ టికెట్స్ వచ్చిన వాళ్ళకు, పక్కన పక్కన ఉండి ఇద్దరికి తక్కువ ఉండేటటువంటి వాళ్ళ మధ్యలో ఒక గ్యాప్ వచ్చిన వాళ్ళకు సేమ్ మార్క్స్ వచ్చినాయి. ఇక్కడ ఇక్కడ సేమ్ మార్క్స్ వచ్చినాయి. ఇట్లా మార్క్స్ ఎట్లా వస్తున్నాయి అనేటటువంటి మేము అడిగినాం. ఈ మరి దీనికి ఎందుకు సమాధానం ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చెప్పలేకపోతుంది?
అంటే ఒక హాల్ టికెట్ నెంబర్, రెండు హాల్ టికెట్ నెంబర్లు ఉంటే ఒకటి తప్పించి ఒకటి సేమ్ మార్కుల.
ఇప్పుడు నువ్వు నేనున్నావాక, నీ నేను పక్క పక్కనున్నా సేమ్ మార్క్స్. ఇంకో కండిషన్లో నీ మధ్యలో నా మధ్యలో ఒకళ్ళు ఉన్నారు, అయినా మన ఇద్దరికి సేమ్ మార్క్స్. నీ మధ్యలో నా మధ్యలో ఇద్దరు ఉన్నారు, అయినా సేమ్ మార్క్స్. నీ మధ్యలో నా మధ్యలో ముగ్గురు ఉన్నారు, అయినా సేమ్ మార్క్స్. సేమ్ మార్కు లేదంటే వన్ మార్క్ అటు ఇటు
పాయింట్ ఫైవ్,
అది కూడా మేము లిస్ట్ చేసినాం. ఇవన్నీ ఎవిడెన్స్లు నువ్వు ఇచ్చినటువంటి జిఆర్ఎల్లో పన్నెండు వేల ఆరు వందల ఇరవై రెండు మందిని నువ్వు ఎవరినైతే క్వాలిఫై చేసినవో దాంట్లోకి వెళ్ళి తీసినటువంటి ఆధారాలు ఇవి. ఈ ఆధారాలను కాదని పోతావా? మేము ఎలా ఏది సొంతంగా మా నెంబర్లు లేవు, మా సంఖ్యలు లేవు, ఇలా మా పెన్ను పెట్టి చేసింది లేదు, నువ్వు ఇచ్చిన దాంట్లోకి వెళ్ళే చేసినాం. మరి దీనికి సమాధానం ఏంటి? ఇప్పుడు సెంటర్లోకి వెళ్ళి కూడా మేము డికోడ్ చేస్తే ఈ ఎయిటీన్ నైన్టీన్ సెంటర్లలోకి వెళ్ళి ప్రతి సెంటర్ నుంచి ఎంతమంది క్వాలిఫైర్ అనేటటువంటి తీసుకుంటే ఇలా ఇది చూడండి, ఇది కూడా negative ఎక్కువ వచ్చు.
Only eighteen nineteen సెంటర్లలోనే ఎక్కువ ఉంది గ్రాఫ్.
ఈ గ్రాఫ్ ఇదన్నీ చూసుకోండి, ఎందుకు వచ్చినాయని మేము అడుగుతున్నాం. వీటన్నిటికి వీళ్ళు సమాధానం చెప్పాలి కదా.
ఆ ఎయిటీన్ నైన్టీన్ సెంటర్లు ఏమన్నా ఆరాధించిండ్రా? అది ఎయిటీన్ నెంబర్స్ నైన్టీన్ నెంబర్.
ఇప్పుడు మనం ఏం ఆరాధిస్తాం? అల్లకు పోయి ఏం ఆరాధిస్తాం? ఎగ్జామ్ అయిపోయింది, ఇప్పుడు ఏముండదు కదా. ఎగ్జామ్ జరిగేటప్పుడు ఏమైనా చిట్టీలు దొరుకుతున్నాయంటే అల్లకు పోతే ఎక్కడి నుంచి తీస్తున్నారు, ఏ కిటికీలకి వెళ్ళి అందిస్తున్నారు, ఎట్లా రాస్తున్నారు అనేది ఉంటుంది.
అవును,
ఇప్పుడు ఇప్పుడు ఆరాధీయాల్సిందల్లా ఏంటి? ఆ సెంటర్లలో ఉన్నటువంటి ఏ కులపోనికి ఎక్కువ వచ్చినాయి, ఏ కులపోని తక్కువ వచ్చినాయి, ఎట్లని అలా చూస్తే ఓసీలకే ఎక్కువ వచ్చినాయి ఆ రెండు సెంటర్లల్లో.
కమ్యూనిటీ.
ఇప్పుడు మేము ఇచ్చింది వీళ్ళ డేటానే మేము అనలైజ్ చేయగలుగుతాం, కానీ ఆ సెంటర్ల దగ్గరికి పోయి ఏం చేస్తాం? ఈ సెంటర్ బిల్డింగ్ ఎట్టుంది, ఈ సెంటర్ మంచిగా ఉందా లేదా, చెట్లు ఉన్నాయా, నీళ్ళు ఉన్నాయా, నిప్పులు ఉన్నాయా అని చూస్తామా? ఇప్పుడు ఏం చేయలేము. వాళ్ళు ఇచ్చిన డేటాను అనలైజ్ చేయడమే. దీనికి కావాల్సినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా వీళ్ళు ఏ విధంగా ఇది ఎట్లా చేసిర్రు అనేటటువంటిది కూడా ఇవాళ మా మిత్రులు చాలా పకడ్బందీగా వీళ్ళు ఇవాళ వీడియోలు పెట్టిర్రు. ఇవాళ వాళ్ళు ఉన్నటువంటి ఇవాళ గ్రూప్ వన్ అనగానే ఆషామాషి ఇది కాదు, రేపు కన్ఫర్ట్ ఐఏఎస్ అయ్యేటటువంటి వాళ్ళు. కాబట్టి దీనికి ఐఐటి నుంచి ఐఐఎంలకు వెళ్ళి ఎంబీబీఎస్లు చేసినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చినటువంటి పిల్లలు మంచి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ కూడా టెక్నికల్ సపోర్ట్ అంతా ఎవిడెన్స్ గ్యాదర్ చేసిర్రు. మీరు ఏ విధంగా ఒక కోడ్ ఇచ్చిర్రు, ఆ కోడ్ని ఏ విధంగా మీరు ఇలా డికోడ్ చేసిర్రు, ఏ విధంగా ఒక్కొక్క పక్క పక్క బెంచ్ వాళ్ళకి ఎక్కువ వస్తాయి, పక్క పక్క బెంచ్ వాళ్ళకు తక్కువ వస్తాయి, మధ్యలో ఒక్కళ్ళు ఉంటే మధ్యలో ఇద్దరు ఉంటే ఏ విధంగా తక్కువ వచ్చినాయి ఎట్లా అనేటటువంటిది కూడా మొత్తం ఈరోజు మా వాళ్ళు చేసినటువంటి వాళ్ళు. ఇంత టాలెంట్ ఉంటే మాకు ఎందుకు మార్కులు రాలేదు, యూపీఎస్సీలో మేము రాసి మంచి మార్కులు వస్తే ఇక్కడ ఎందుకు మాకు మార్కులు రాలేదు అనేటటువంటిది పెట్టిర్రు.
Fake toppers were pushed in.
I have seen it, I have decoded it, and now I can prove it. I cracked the code behind the
Mike దగ్గర.
ఇప్పుడు
fake marks. This is not speculation, this is not theory. This is a cold, hard evidence and shows how marks were tampered with. Every number, every pattern, I studied it, and it all
ఇది నేను ట్యాంపర్ ఏ విధంగా చేసిరని టెక్నికల్గా ఇస్తున్నా అంటున్నాడు. ఇది చాలా ఎవిడెన్స్ అని చెప్తున్నాడు. ఈ టెక్నికల్గా ఎట్లా చేసిర్రు అనేది చెప్తున్నాడు. దేనికైనా సిద్ధం అంటున్నాడు. రాజ్యాంగం ప్రకారం మనం ఖచ్చితంగా దీన్ని ప్రశ్నించాలని చెప్తున్నాడు.
నేషనల్ వైడ్ పెద్ద ఇష్యూ అవుతుంది అంటుండ్రు.
నేషనల్ వైడ్ పెద్ద ఇష్యూ కావాలని చెప్తున్నాడు. ఇది ఇండియాలోనే పెద్ద బిగ్గెస్ట్ స్కామ్ అని చెప్తున్నాడు. ఆ ఎవిడెన్స్లు కూడా సాఫ్ట్వేర్ నెట్ బిల్డప్ చేసిర్రు అనేది కూడా చూపించిండు. మరి మీరు ఎందుకు ఇగో
small disclaimer in the advance.
అన్న ఇగో ఇది జూమ్ చేయన్నా, వీళ్ళు ఇచ్చినటువంటిది టెక్నికల్గా వీళ్ళు ఏ విధంగా కోడింగ్ చేసిర్రు, ఎట్లా కోడ్ చేసిర్రు అనేది కూడా చెప్తున్నాడు. ఇది కాదా ఎవిడెన్స్? ఇంతకన్నా ఎక్కువ ఎవిడెన్స్ ఏం కావాలి ఈ ప్రభుత్వానికి? ఇవన్నీ అడుగుతున్నప్పటికి కూడా మేము ఒకవైపు మీరు ఇచ్చినటువంటి జిఆర్ఎల్కి వెళ్ళి ఎవిడెన్స్ తీసినాం, మీరు ఇరవై ఒక వేల మంది మార్కులు ఇచ్చినప్పుడు చేసినాం, మీరు టెక్నికల్గా ఏ విధంగా వచ్చింది దీనికని చెప్తున్నాం.
అవును.
వచ్చి చెప్తున్నప్పుడు మీరు ఎందుకు ఈ ప్రభుత్వం వినట్లేదు?
అన్న ప్రాసెస్ అంతా జరుగుతుంది, రిజల్ట్ ఇచ్చిండ్రు. మీరు ఏదైతే జీవో ట్వంటీ నైన్ రద్దు చేయాలని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించిండ్రు, అక్కడ ఆ పిటిషన్ కొట్టేసిండ్రు. ఇప్పుడు already one is to two రేషియోలో అది అలాట్ చేస్తారు, సిద్ధం అవుతున్నారు.
ఇవ్వడానికి సిద్ధం అవుతున్నారు.
మరి ఇదంతా కొలిక్కి వస్తుండ్రు, ఆ ఇస్తుండ్రు, అయిపోతుందనే నేపథ్యంలో మీరు ఇవన్నీ చూపెడుతున్నారు. ఆగే అవకాశాలు ఉన్నాయా గవర్నమెంట్?
కాక ఇప్పుడు నువ్వు అన్నావు ట్వంటీ నైన్ జీవోని కూడా కొట్టేసిర్రు అన్నావు.
అవును
ఇప్పుడు ఇది కాదా? వాళ్ళు ఇచ్చినటువంటి వెబ్ నోట్లో వందలో ఎస్సీలు ముగ్గురు ఉండడం అనేది ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి.
అవును
వీళ్ళు ముగ్గురు ఉన్నారు, ఈ దౌర్భాగ్యమైనటువంటి స్థితి కాదా?
అవును
మరి ఇది ట్వంటీ నైన్ జీవో ఎఫెక్ట్ కాదా? మరి కోర్టు కూడా ఇది రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ విరుద్ధం అని తేల్చాలి కదా.
అయితే అవును.
కోర్టు కూడా ఎందుకు తేల్చలేదు? నిరుద్యోగ మిత్రులారా మీకు చెప్తున్నాం, ఈ మిత్రుడు కూడా చెప్పిండు, మేము బా మేము బదే పడే బాధకు ఇప్పుడు మా మీ మాకు చేతనైంది మేము ఏం చేస్తున్నామో వీటన్నిటికి స్పందించి తన చేతనైంది ఏం చేయాలో, తను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కాబట్టి తాను చేయగలిగినటువంటి పనిని తాను చేసి చూపించిండు. ఏ విధంగా వీళ్ళు ఒక కోడ్ను ఒక ఆల్గరిథము డెవలప్ చేసిర్రు. ఆ డెవలప్ చేయడం వల్ల ఈరోజు ఒక్కొక్కరికి పక్క పక్క నాలుగు టికెట్ల వాళ్ళకి సేమ్ వచ్చినాయి, పక్క పక్క నాలుగు టికెట్ల వాళ్ళకి జీరో డిఫరెన్స్ ఏ విధంగా వచ్చింది, మార్కులలో మార్కులలో వన్ మార్క్ డిఫరెన్స్ ఏ విధంగా వచ్చింది, జీరో పాయింట్ ఫైవ్ మార్క్ ఏ విధంగా డిఫరెన్స్ వచ్చింది, one point five mark difference ఏ విధంగా వచ్చింది, ఎట్లా వచ్చింది అనేటటువంటి వీళ్ళు ఒక స్కామ్ ఏ విధంగా చేసిర్రు. వీళ్ళు పెట్టిన ఆల్గరిథం తోటి ఒక ఐదు వందల పేజీల మీరు ఇచ్చినటువంటి ఏదైతే two two hundred five twenty one థౌజండ్కి మీరు ఇచ్చినటువంటి ఒక లీస్టు ఉందో ఆ లీస్టును మీరు ఏ విధంగా ఫిల్ చేసిర్రు, అది ఎన్ని పేజీలు, ఫైవ్ వన్ ఫైవ్ పేజెస్, ఐదు వందల పదిహేను పేజీలు ఆ two point two M B data,
వెబ్లో పెట్టినరా? మొత్తం
two point two M B డేటాను ఐదు వందల పదిహేను పేజీలలో మీరు నింపడానికి ఉపయోగించినటువంటి ఆల్గరిథం ఏంది, ఆల్గరిథం తోటి మీరు ఏ విధంగా చేయగలిగిర్రు అని ఆయన నిరూపిస్తూ మీరు ఇచ్చినటువంటి ఆల్గరిథంను కోడ్ చేస్తూ ఆల్గరిథంను ఏ విధంగా డీకోడ్ చేసిండో కళ్ళకు కట్టినట్టు చూపించిండు. మీకు దమ్ముంటే, మీకు సవాలుంటే మీ కాడ సాఫ్ట్వేర్ సంస్థలు అన్నీ ఉంటాయి కదా, సిడాక్ మీ చేతిలోనే పనిచేస్తారు కదా, నేషనల్ సాఫ్ట్వేర్ ఏజెన్సీలు అన్నీ మీ చేతిలో ఉంటాయి కదా, ఎన్డీసీ ఇవన్నీ కూడా ఏదైనా చేయాలన్నప్పుడు మీరు అక్కడ మీ సాఫ్ట్వేర్లను కూడా అక్కడ ఆడిట్ చేసుకొని రావాలి కదా. మీ సాఫ్ట్వేర్లు ఆడిట్ అయినాయని నేను అడుగుతున్నా. పేపర్ లీక్ అయిన తర్వాత మీ కాడ ఉన్న సాఫ్ట్వేర్లో ఏ సోషల్ ఆడిట్ తోటి మీరు ఏ ఆడిట్ చేయించుకొని వచ్చారు చెప్పండి. మీరు ఇప్పుడు ఈ అబ్బాయి విసిరినటువంటి ఒక మా ఆస్పిరెంట్ విసిరినటువంటి సవాళ్ళు మీరు స్వీకరించండి, చూపిస్తాం. మీరు ఇచ్చిన ఎవిడెన్స్ను మేము ఏ విధంగా చూపించాలో మేము చూపిస్తాం. ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంకా ఎందుకు ఊకుంటున్నది, వీళ్ళు ఏం చేయాలనుకున్నారు?
సరే.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎవరు చెప్పు చేతుల్లో పనిచేస్తుందని అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం అంటే ఈ కాంగ్రెస్ అఫీషియల్ హ్యాండిల్స్లలో ఎందుకు మీరు ఈ పబ్లిక్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎప్పుడు రిజల్ట్ ఇవ్వబోతుంది ఫిబ్రవరిలో అని మీరు ఎందుకు చెప్పారు? ఇందులో రాజకీయ ప్రమేయం ఏందని మేము అడుగుతున్నాం. మేము అడిగితే వెనక మీ వెనక ఏ రాజకీయ పార్టీ ఉంది, ఏ ప్రతిపక్ష పార్టీ ఉంది, మీకు ఎన్ని డబ్బులు ఇస్తున్నారు, ఎవడేం చేస్తున్నారు అని మమ్మల్ని అడుగుతున్నారు కదా. మేము అడుగుతున్నాం, మేము ఎవిడెన్సులతో చూపిస్తున్నాం. దయచేసి మీరు రాండి. మీ
ఇప్పుడు ఈ ఎవిడెన్స్ పట్టుకొని ప్రభుత్వ పెద్దల దగ్గరికి ఎవరి దగ్గర దగ్గర పోయినరా? మంత్రుల దగ్గరికి లేకపోతే ఎవరి దగ్గర ఎవరి దృష్టి కన్నా తీసుకుపోయినరా?
తీసుకుపోయినాక ఇప్పుడు మీరు రేఖక్క కాడికి వస్తే మా సమస్య తీరదు, నీ దగ్గరకు వస్తే సమస్య పది మందికి తెలుస్తుంది కానీ నాకు నా సమస్య తీరదు కదా.
ఎవరెవరి దగ్గరికి పోయినరు? అవును, తీరదు.
నీ కాడికి నేను ఎక్కడనో అశోక్ నగర్ నుంచి ఎందుకు వచ్చినా?
సమస్య తెలవ తెలవడం కోసం, బయటకు చెప్పడం కోసం.
తెలవడం కొరకు వచ్చిన. నా కాడ సమస్య తీర్చేటోడు అడుగుగా నీ కాడికి రావాల్సిన సం ఎందుకు నాకు గతి పడుతుంది?
అవును.
వాళ్ళ దగ్గరికి పోతేనే సమస్య తీర్చకపోతేనే కదా ఈ సమాజానికి తెలిస్తే, సమాజం అన్న ఇల్లు జరిగినటువంటి లోటుపాట్లను తెలుసుకుంటుందనే కదా మీ దగ్గరకు వచ్చింది.
పోనీ అలా సమాధానం ఏంది అని అడుగుతున్నా.
వాళ్ళ సమాధానం ఏం లేదు. వాళ్ళ సమాధానం మీరు ప్రతిపక్షాల చేతిలో కుట్ర అయ్యిర్రు, ప్రతిపక్షాల చేతిలో బందీ అయ్యిర్రు. మేము పది సంవత్సరాలు వాడు పెట్టని పరీక్షలు మేము పెట్టినాం, పది సంవత్సరాలు వాడు రిక్రూట్మెంట్ చేయండి మేము రిక్రూట్మెంట్ చేస్తున్నాం, మీరు పని కట్టుకొని చేస్తుండ్రు.
రిక్రూట్మెంట్ కా
నడిచేటటువంటి కాంగ్రెస్ కాళ్ళలో మీరు కర్రలు పెడుతున్నారు. పరుగులు పెట్టేయాలనుకుంటే మీ ప్రభుత్వాన్ని మీరు కప్పగంతులు వేపియాలనుకుంటారు. పరుగులు పెట్టేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కర్రలు పెట్టి మీరు ఆపుతున్నారని వాళ్ళ కానించి వచ్చేటట్టు సమా సమాధానం వాళ్ళ కాంచి అది వస్తుంది.
ఇన్ని ఎవిడెన్స్ చూపెట్టినా కూడా.
వాళ్ళకి ఎవిడెన్సులు కనిపించవు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏ ఎవిడెన్సులు కనిపించవు. కాంగ్రెస్ వాళ్ళకి ఏం కనిపించినా మూడు రంగుల జెండా కనిపిస్తుంది, మూడు రంగుల ముచ్చట్లే కనిపిస్తాయి. కానీ మేము చూపిస్తున్నటువంటి ఎవిడెన్సులు కనిపించట్లే. ఇట్లా మాట్లాడితే ఒక రాజకీయ స్టేట్మెంట్లు అయితే.